మీవేనా ఇవి? జరలే, యా ఊరు మనది? పెంచికలపాడు. ఏది పెంచికలపాడు? ఆ, పెబ్బేరు మండలా? పెబ్బేరు మండల్ పెంచికలపాడు అట ఇల్లది. ఎంత ఉంటుంది రేటు వీటికి? ఆ? ఒకటి అరవై. ఉమ్, అడిగిరు ఎవరన్నా?
ఒకటి ముప్పై, ఒకటి ముప్పై రెండు,
ఒకటి ముప్పై, ఒకటి ముప్పై మూడు వరకు అడిగాను. నువ్వెంతలో నువ్వు ఫైనల్ మళ్ళా?
నలభై అయితే నలభై.
ఒకటి నలభై అయితే ఇస్తాడట రైతు. ఎవరికైనా కావాలనుకుంటే బాగుతాయి పని, ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు ఒకసారి నీది.
Double nine zero eight six
Double nine zero eight six five eight three two six అంతే కదా?
five eight three two six.
ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే పెంచికలపాడు, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా, ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రెండు ఎద్దులు అయితే బాగున్నాయి. ఏ కడలు వేసి ఎన్నేళ్ళ ఎన్నేళ్ళు వేసి?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు అవుతుందంట కడపలు వేసి కూడా. సేల్ కాకుండా మాట్లాడుకోవచ్చు వీళ్ళని. మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్ ఇది.